హలో హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను మష్రూమ్ కర్రీ తయారు చేయబోతున్నానండి. మష్రూమ్ కర్రీ నేను ముందు అనుకోలేదు వీడియో తీద్దామని, కాకపోతే చేసేటప్పుడు తీసాను. ఇవి వచ్చేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆయిల్లో పోపు దినుసులు అన్నీ వేసేసి కరివేపాకు అవన్నీ వేసేసేసిన తర్వాత ఆనియన్ టమోటా కట్ చేసుకొని టమోటా మగ్గనిచ్చిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు, కారము బాగా అన్నీ వేగిన తర్వాత మష్రూమ్స్ వేసి కొద్దిగా కొత్తిమీర, పసుపు, ఉప్పు, కారం వేసేసి చూడండి ఇలా వేగనిచ్చిన తర్వాత కొద్దిగా వాటర్ వేసేసుకొని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలానే పెట్టేసుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అంతా కొద్దిగా దగ్గర పడ్డాక, అదే చిక్కబడ్డాక చూసేసుకోండి, ఇలా వచ్చేస్తుంది. టేస్ట్ కూడా బాగుందండి. టేస్టే కాదండి, ఈ స్మెల్ కూడా బాగుంది. చూసేదానికి కూడా చూడండి మంచి ఫ్లేవర్ మంచిగా కనిపిస్తుంది. చాలా బాగుందండి మష్రూమ్ కర్రీ. ఇలా ట్రై చేసేయండి. ఫిఫ్టీన్ మినిట్స్లో మష్రూమ్ కర్రీ తయారీ. చూశారు కదా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.